భారత ఎన్నికలపై దుష్ప్రచారం చేస్తున్న పాశ్చత్య మీడియా తీరును విదేశాంగ మంత్రి జయశంకర్ ఎండగట్టారు ఎన్నికల ఫలితాలను తేల్చుకోవడానికి కోర్టుకు వెళ్లే వారు భారత్ కు హితబోత చేస్తున్నారంటూ చురుకలంటించారు దాదాపు రెండు శతాబ్దాల పాటు ప్రపంచంపై బలవంతంగా తమ విధానాలను రుద్దిన దేశాలు ఇంకా ఆ మనస్తత్వాన్ని వదులుకోలేకపోతున్నాయని ధ్వజమెత్తారు భారత ఎన్నికలపై విమర్శలు చేస్తున్న విదేశీ మీడియాను విదేశాంగ మంత్రి కడిగి పారేశారు సామ్రాజ్యవాద పోకడను వదులుకోలేకపోతున్నారంటూ చురకలంటించారు వై భారత్ మ్యాటర్స్ పేరిట ఆయన రాసిన పుస్తకానికి బంగ్లా ఎడిషన్ను విడుదల చేస్తూ కోల్కతాలో ఈ వ్యాఖ్యలు చేశారు దాదాపు రెండు శతాబ్దాల పాటు ప్రపంచంపై బలవంతంగా తమ విధానాలను రుద్దిన దేశాలు ఇంకా ఆ మనస్తత్వాన్ని వదులుకోలేకపోతున్నాయని ధ్వజమెత్తారు మండు టెండర్ల్లో భారత్ లో ఎన్నికలు నిర్వహిస్తున్నారంటూ విదేశీ పత్రిక ఒకటి విమర్శలు చేస్తూ ఇటీవల ఓ కథనం ప్రచురించింది అంతకుముందు భారత్ లో ఎన్నికలు సజావుగా స్వేచ్ఛాయుతంగా సాగుతాయని ఆశిస్తున్నామని మరికొన్ని మీడియా సంస్థలు అనవసరంగా జోక్యం చేసుకున్నాయి ఎన్నికలకు ముందు కేజ్రీవాల్ అరెస్ట్ కాంగ్రెస్ పార్టీ బ్యాంకు ఖాతాలపై ఆంక్షలు వంటి అంశాలను ప్రస్తావిస్తూ మరికొన్ని పత్రికలు విమర్శనాత్మక వ్యాసాలను ప్రచురించాయి ఈ నేపథ్యంలోనే జైశంకర్ తాజాగా వాటికి దీటైన సమాధానమిచ్చారు ఎన్నికల ఫలితాలను తేల్చుకోవడానికి కోర్టుకు వెళ్లేవారు భారత్ కు హితబోధ చేస్తున్నారంటూ చురకలంటించారు ఆన్సర్ ఇస్ ఎస్ దే డూ వాట్ బికాస్ మెనీ ఆఫ్ దీస్ కంట్రీస్ ఫీల్ దట్ దే హన్ఫ్లూన్స్ ద వర్ల్డ్ ఫర్ దాస్ట్ సెవెంటీ ఎయిట్ ఇయర్స్ ఇన్ ద వల్డ్ ఆర్డర్ అండ్ వెస్టర్న్ కంట్రీస్ ఫీల్ దుయన్స్ ద వర్ల్డ్ ఫర్ దాస్ట్ టూ హండ్రెడ్ త్రీ ఇయర్స్ వెస్టర్న్ మీడియా ఇన్ సమ్ కేసెస్ ఓపెన్లీ ఇండోర్స్ క్యాండిడేట్స్ అండ్ ఎండోర్స్ పొలిటికల్ పార్టీస్ ఇన్ దిస్ కంట్రీ దర్ట్ హైట్ ద ప్రిఫరెన్స్ కంట్రీస్ హో హెట్ టు కోట్ టు డిసైడ్ ద రిజల్ట్ ద ఎలక్షన్ ఆర్ గివింగ్ యూ టుడే జ్ఞాన్ అబౌట్ హౌ టు కండక్ట్ ఆయా దేశాలను ఒక నిర్దిష్ట వర్గం పాలించాలని పాశ్చాత్య మీడియా ఆశిస్తుంటుందని జైశంకర్ అన్నారు భారత్లో అది జరగకపోయేసరికి అసహనానికి లోనవుతున్నారని ఎండగట్టారు వారు అనుకున్న విధంగానే భారత్లో ఉండాలని ఆశిస్తున్నారన్నారు లేకపోతే దుష్ప్రచారం మొదలుపెడతారని విరుచుకుపడ్డారు ప్రతిష్ఠను దిగజార్చేందుకు యత్నిస్తారన్నారు ఇదంతా ఒక మైండ్ గేమని జైశంకర్ కొట్టిపారేశారు పశ్చిమ దేశాలు తమ పాత అలవాట్లను పోనిచ్చుకోవడం లేదని మండిపడ్డారు